ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది ఏమిటి? నా టికెట్ డబ్బులు నాకు పారేయండి, నేను పోతాను.
ఏమైంది?
అసలు ఏమైంది?
ఏమైందంటే ఏం చెప్పమంటావు? నా టికెట్ డబ్బులు నాకు పారేయండి, నేను పోతాను.
ఏమిటమ్మా పెట్టి సామాను బయటపడేశావు? అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది ఏమిటి నాన్న? నేనేమన్నా ఒట్టి మనిషినా? గర్భవతిని. పొద్దుట రాగానే నా మొహాన్ని కాసిన కాఫీ నీళ్లు పడేశారు. ఇప్పుడు దాకా తిండి తిప్పులు లేకుండా ఏడుస్తున్నారు. అన్నం పెట్టమంటే నన్నే వండుకోమంటున్నారు. నాకేమైనా గతిలోకి వచ్చానా? మీరు రమ్మంటేనే కదా నాన్న వచ్చాను నేను.
నిజమే కదరా, అసలు ఏమైందిరా దానికి? భారతి, భారతి!
ఏమిటి నాన్న?
ఏమిటే ఏమైందే నీకు? దానికి కాస్త అన్నం వండి పెట్టలేవు?
కడుపుతో ఉంది కదా, తన వరకైనా కాస్త అన్నం వండి పెట్టకూడదు అత్తయ్య గారు?
మా మీద కోపం ఉంటే దాని మీద ఎందుకమ్మా కక్ష తెచ్చుకుంటావు?
ఆ మాత్రం దానికి రమ్మనడం ఎందుకు? ఏడిపించడానిక?
మనకెందుకు ఊరుకోండి.
మాట్లాడవేంటే? అసలు నువ్వు కన్న తల్లివా కసాయిదానివా? ఏమిటే, ఎందుకే మమ్మల్ని ఇలా సాధించుకుంటున్నావు?
నేను సాధించుకు తినడం లేదండి, పని చేయడం లేదని మీరందరూ కలిసి నన్ను సాధిస్తున్నారు. అసలు నేను ఎందుకు పని చేయాలి? నేను బానిసనా? నా జీవితం అంతా వెట్టి చాకరీ చేయడానికే పుట్టానా? ఏ అంత ప్రేమే ఉంటే ఆఫీసు సెలవు పెట్టి వంట చేసి పెట్టొచ్చుగా. కూతురు మీద అంత మమకారం ఉంటే ఏ 5 స్టార్ హోటల్కో వెళ్ళి క్యారేజ్ తెచ్చి పెట్టొచ్చుగా. దాని మీద మీకెవరికి లేని ప్రేమ నా ఒక్కదానికే కారిపోవాలా? అసలు నేను తల్లి నన్ను ఎవరు చెప్పారండి? నేను కసాయి దాన్ని, రాక్షసుని.
నా టికెట్ డబ్బులు నాకు పారేయండి, నేను పోతాను.
అక్కర్లేదు, నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు, అంతా నేను చూసుకుంటాను. రేపటి నుంచి ఇల్లు ఎలా ఉంటుందో చూడండి. పద.
ఏ ఫూల్, సామాన్లు నీవు దొడ్డిలో పెట్టినారేమి, ఇంటిలో పెట్టము.
ఇది ఇల్లేనయ్యా, దొడ్డి కాదు.
మేము కిచెన్ మాత్రమే ఇల్లు అందము, మిగిలినదంతా ఈ దొడ్డి అందము.
అయితే ఆ కిచెన్ లో పడ్డాడు.
Thank you.
ఎందుకు ఈ సామాన్లన్నీ? ఇంట్లో పెళ్లి గాని సంతర్పణ గాని ఉందా?
మాదాం, మేము పెళ్లి వంటలు చేస్తే మీ పందిరి కాలిపోయాను, సంతర్పణ వంటలు చేస్తే మీ వరదలు వచ్చను. అందువలన ఇంటి వంటలు మాత్రమే చేయుచుంటేనే.
ఇవన్నీ ఏడాది సరిపోతాయి.
అయితే నష్టమే ఉంది అత్తయ్య. చిల్లర చిల్లరగా కొంటే ఎక్కువ అవుతుందని ఒకేసారి హోల్సేల్ గా కొని తెచ్చాడు.
పాడైపోతాయమ్మా, ఎన్ని కావాలో అన్ని ఉంచుకుని మిగతా పంపించేయండి.
అమలా మదాం, నేను ముందే చెప్పాను, నేను చేసే పనులు ఎవరైనా ఏలు పెట్టినతో నేను కాలు ముడుచుకుని వెళ్ళిపోవుదును.
అత్తయ్య గారు, ఆయనకి 40 ఏళ్ల అనుభవం ఉంది. ఏది ఎక్కువ ఏది తక్కువ మనందరికంటే అతనికి బాగా తెలుసు. అయినా సంపాదించుకునేది మేము, నష్టపోతే మేమే నష్టపోతాం, పాడైపోతే అవతల పాడేస్తాం. అతను కంగారు పెట్టి పనిలోంచి పారిపోయేటట్టు మాత్రం చేయకండి.
పెద్ద మదం, నెంబర్ 1 మదం, నెంబర్ 2 మదం, స్మాల్ మదం, లిటిల్ మదం, డబల్ మదం, ఆల్ మదం. ఎలా ఉంది మన కుకింగ్?
బ్రహ్మాండంగా ఉంది.
That is parchment.
ఏమండి, మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగాను 5 స్టార్ హోటల్కి తీసుకెళ్ళండి, ఇలాంటి ఫుడ్ తినాలని. ఒక్కసారైనా తీసుకెళ్లారా?
5 స్టార్ హోటలే మన ఇంటికి వచ్చింది కదే.
That is యాంగ్లీ మంగళం.
హోటల్ అంటే ఏంటి సాయి? మా పుట్టింట్లో మా అమ్మ చేతి వంట తిన్న తర్వాత అంత రుచిగా ఈ రోజే తింటున్నాను.
నిజం చెప్పాలంటే నేను ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత ఇదే బెస్ట్ ఫుడ్. అక్క, పనికి రిటైర్ అయిన వాళ్ళు తినటానికి రిటైర్ కారా?
అమ్మా అమ్మా నమస్కారం అండి.
నమస్కారం. ఎవరు బాబు నువ్వు?
నా పేరు పీకే అండి, ఎలక్ట్రిసిటీ బోర్డు.
ఏ పని మీద వచ్చావు?
పీకే పని మీద. బిల్లు కట్టలేదు, ఫ్యూజ్ పీకేద్దామని వచ్చానండి.
ఏమిటి ఇల్లంతా చీకటిగా ఉంది? మా మా కరెంట్ పోయిందా?
పోవటం కాదురా, ఫీజు తీసుకెళ్లారు.
ఏ
బిల్లు కట్టలేదు.
బిల్లు కట్టలేదా? ఎందుకు కట్టలేదు?
ఎవరు కడతారు?
ప్రతి నెల నువ్వేగా కడతావు.
కడతాను కాదు, కట్టేదాన్ని.
ఓహో, ఇదంతా మీ రాజీనామా మహిమ.
నీ కళ్ళ ముందు ఫీజు తీసేస్తుంటే చూస్తే ఎలా వరకున్నావమ్మా?
అంతకంటే ఏం చేయగలను?
అంటే పని కట్టుకుని పగ సాధిస్తున్నారు అత్తయ్య గారు.
రాజీనామా అంటే రోజుకు నిప్పు రాజేయడం కాదమ్మా.
నెంబర్ 1 మదం, నెంబర్ 2 మదం, ఇక మేము సెలవు తీసుకుందుమా?
ఏ
వంటగదిలో చీకట్లో దీపం లేకపోయినా మేమిద్దరం కలిసి చెమటోడ్చి పని చేసుకుంటున్నాం.
పెద్ద మదం మా నెత్తి పైన అపనింద వేసినారు, మమ్మలను బయటకు పంపవాలనని చూచుచున్నారు.
అసలు ఏమిటమ్మా ఇది?
చెప్తున్నారుగా, చీకట్లో వంటగదిని పడక గది చేయొద్దన్నాను.
ఏమిటమ్మా ఇది? తెలిసి చేస్తున్నావా, తెలియక చేస్తున్నావా, కావాలని చేస్తున్నావా? మన వంట వాడిని తీసుకొస్తే పంపించేసావా? ఇవాళ వీళ్ళు తీసుకొస్తే వీళ్ళని పంపించేస్తున్నావా? అసలు ఏంటమ్మా నీ ఉద్దేశం?
ఉద్దేశం ఏముంటుందండి, ఏదో వంకతో వీళ్ళిద్దరిని పంపించేస్తే మనం పాటలు పడుతుంటే ఈవిడ చూసి ఆనందించడానికి. సుందరి, పాచిపెంట మీకు రంకేగా కట్టారు. పెళ్లి కాకుండా పరాచకాలాడితే దాన్ని రంకు అంటారు, పెళ్లి చేసుకుని పరాచకాలాడితే దాన్ని కాపురం అంటారు. మీ ఇద్దరికి నేను పెళ్లి జరిపిస్తాను, ఆ తర్వాత మీకు రంకు ఎవరు కడతారో నేను చూస్తాను.
పెళ్లి అయిన తరువాత ఈమె మెట్ల కింద నేను చెట్ల కింద ఉండినచో ఏమి ప్రయోజనము? లేనిచో బయట ఒక ఇల్లు తీసుకుందుము. మీరు ఆఫీసుకు పోవునప్పుడు మేము వచ్చుదుము, మీరు ఆఫీసు నుండి వచ్చినప్పుడు మేము పోవుదుము.
9 to 5.
ఏంటి 5 గంటలకే వెళ్ళిపోతారా?
మాదం, పెళ్లి అయిన తరువాత ఒక గది ఉండవలను, లేనిచో కాపురమిటలో చేసిదము.
వాడు చెప్పేది నిజమేరా అన్నయ్య. మన ఇంట్లోనూ గదిస్తే పోలే?
మన ఇంట్లో గదులు ఎక్కున్నాయిరా.
నీ గదిచ్చే.
నీ గదిచ్చుకో.
అది కాదురా.
ఉండు సాయి, ఈ గదిలో మేము, ఆ గదిలో మీరు, పిల్లలు, అత్తయ్య గారు ఆ గదిలో ఉన్నారు.
అవును, అత్తయ్య గారు గదిచ్చేస్తే?
ఇదేంటి మన ఫ్యామిలీ గదిలోకి వచ్చేస్తుంది చూడు. ఏంటో మనల్ని బయటకు పంపాలనుకుంది, దేవుడే ఆవిడ బయటకు పంపాడు.
దేవుడు చిత్ర విచిత్రుడు.
అమ్మా, అదేంటమ్మా బయటికి వెళ్తున్నావు?
అమ్మా హాల్లోనే ఉండమ్మా, పాపం వాళ్ళిద్దరూ కొత్తగా పెళ్లి చేసుకున్నారు, బయట హాల్లో కాపురం చేస్తే బాగుండదు కదా.
లేకపోతే నువ్వు మా గదిలో ఉండమ్మా, మేము హాల్లో ఉంటాం.
నేనెక్కడుంటే మంచిదో మీ అందరికంటే నాకు బాగా తెలుసు.
కోడళ్ళు దగ్గరుండి అత్తగారిని బయటికి తరిమేశారని లోకం చెప్పుకోవడానికి అత్తయ్య బయటికి వెళ్తున్నారు.
తనేం చేసింది, తనకేం చేసింది చెప్పుకుందే తల్లమ్మ.
మీరు చెప్పుకోకపోవచ్చు, కానీ మిమ్మల్ని చూసి బయట వాళ్ళు మమ్మల్ని ఏమనుకుంటారు?
ఏమంటారమ్మా? మిమ్మల్ని కోడళ్ళు అంటారు, నన్ను అత్త అంటారు.
వాళ్ళను కోడళ్ళు అంటారు, నిన్ను అత్త అంటారు. చెట్టు కింద కాపురం పెడితే నన్నేమంటారు?
వట్టిపోయింది చెట్టు కింద ఉంది అంటారు.
కాదు, చేతగాని చవట అంటారు. పద, నా గదిలో ఉంది కానీ.
నా గదిలో ఉండు, నా గదిలో ఉండు అంటారు. ఇల్లంటే గదులేనా అండి? ఇంటికి గదులు పెరిగితే ఆత్మీయతలు కూడా గదులు కట్టుకుపోతాయండి. ప్రేమ విశాలంగా ఉండాలంటే నన్ను ఈ ఖాళీ స్థలంలోనే ఉండనివ్వండి.
నా గదిలో ఉంటావా ఉండవా?
ఏమిటండి మీ బలవంతం? ఆ గదిలో ఉంటే పెద్దోడి కడ్డు, ఈ గదిలో ఉంటే చిన్నోడి కడ్డు, హాల్లో ఉంటే వచ్చి పోయే వాళ్ళకడ్డు, మీ గదిలో ఉంటే మీ రిటైర్మెంట్ కడ్డు. ఏ అడ్డు లేని చోటికి నన్ను పోనివ్వండి.